మొన్న జరిగిన ఆటో ఉద్దాంతం, ఆ ఆటో కానూరు నుంచి తణుకు రావటం జరుగుతూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి అతను అక్కడ ఎక్కించుకుని ఇక్కడ దింపటం, ఇక్కడ ఎక్కించుకుని అక్కడ దింపటం, ఈ సర్వీస్ చేస్తూ ఉంటాడు. పంజా దుర్గారావు అనే వ్యక్తి, ఈయన పంజా దుర్గారావు అనే వ్యక్తి ఆటో, ఈయన జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. తర్వాత నేను ఎమ్మెల్యేగా, నేను, మా అబ్బాయి సునీలు, అలాగే శ్రీనివాస్ గారు. అయితే అతను ఆటో వెనకాల బొమ్మలు ఉంటాయి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చాలామంది రాధాకృష్ణ బొమ్మలు ఉన్నాయి. ఏనాడు మనం ఎవరిని కూడా, ఎవరిష్టం వాళ్ళది. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో వాక్ స్వతంత్రం ఉంది. అది అదుపు తప్పి మాట్లాడుతున్నారు. అలాగే ఎవరిష్టం వారిది. నేను ఏనాడు కూడా 10 మందిని పెంచుకోవాలనే చూశాను కానీ తుంచుకోవాలని చూడలేదు. కానీ ఈయన జరిగిన విషయం ఏంటంటే, మొన్న ఈయన ఆటో కానూరు నుంచి బయలుదేరి ఉండ్రాజవరం దాటుకుని ఆటో వచ్చింది. ఆ ఆటో వెళ్తుండగా వెనకాల ఆయన ఇంట్లోంచి రాధాకృష్ణ గారి కారు రావటం జరిగింది. ఆ కారు వచ్చిందని చూసి ఇతను పక్క తీసి ఆపినా ఆయన వెనకాలే ఉండటం జరిగింది. మళ్ళీ కొంత దూరం వెళ్ళాక మళ్ళీ ఆ కారుకి సైడ్ ఇవ్వాలనే ఉద్దేశం మీద పక్కన ఆపినా ఆయన మళ్ళీ ఆపుకునే కూర్చున్నాడు వెనకాల. మళ్ళీ ఉండ్రాజవరం జంక్షన్ దాటిన తర్వాత కూడా ఆయన ఆపినా మళ్ళీ ఆయన వెనకాలే ఉండటం జరిగింది. సరే, ఆయన ఆటో తీసుకుని వెళ్తాం. రిలయన్స్ ట్రెండ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కారు ఆయన వచ్చి ఆటోకి అడ్డం పెట్టారు. చూడండి, ఆయన కారు చూసారా వస్తుంది, అది జెండా కారు చూసుకోండి. ఆ కారు ఎవరు అడ్డం పెట్టారు? అది ఆటో అడ్డం పెట్టారా, కారు అడ్డం పెట్టారా? మీరు గమనించాలి. ఇదిగో సీసీ ఫుటేజ్. కారు వచ్చి ఆటోకి అడ్డం పెట్టి ఒక కుర్రోడు దిగి ఆ దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత ఇతన్ని దుర్భాషలాడతాం, అతనే చెప్తాడు నోటితోటి, దుర్మార్గమైన మాటలు దుర్భాషలు మాట్లాడి చాలా పచ్చిగా మాట్లాడటం జరిగింది. ఇంకా నా దగ్గర డైరెక్ట్ ఫుటేజ్ ఉంది ఆయన మాట్లాడిన మాటలు, కానీ నాకు సంస్కారం ఉంది కాబట్టి అది బయట పెట్టను. నా దగ్గర ఉంచాను, ఎవరి దగ్గర లేదా అవతలోడి దగ్గర కూడా డిలీట్ చేశాను. అది నా దగ్గర పెట్టి ఇచ్చేందుకు నేను ఒక ఎమ్మెల్యే చేస్తున్నాను, ఒక మంత్రి చేస్తున్నాను, జడ్పీ చైర్మన్ చేస్తున్నాను.
ఒక బాధ్యతారహితంగా అది నేను చూపించడం భావ్యం కాదు. కానీ ఇది చూశారు కదా, ఇక్కడ కారు ఎవరు అడ్డం పెట్టి కూర్చోబెట్టారు, ఎక్కడి నుంచి ఫాలో అవుతా, మీ ఇంటి దగ్గర నుంచి మీరు రిలయన్స్ కాడికి వచ్చిన తర్వాత ఆ కారుకు అడ్డం పెట్టి అతను నువ్వు ఇలా పెడతావా పోస్టింగ్లు, నువ్వు అలా పెడతావా పోస్టింగ్లు, ఇతని పోస్టింగ్లు మీరు వెరిఫై చేసుకున్నారు పోలీసు వారు మొన్న. ఎందుకంటే అతన్ని దుర్భాషలాడి అదాడి ఆర్టీఓకి ఫోన్ చేసి సిఐకి ఫోన్ చేసి తీసుకెళ్ళి అరెస్ట్ చేయించి బండి ఏమో ఆర్టీఓ సీజ్ చేశారు. ఈ విచిత్రం చూడాలి, ఇది ఎంత విచిత్రంగా ఈ ఆటోని సీజ్ చేశారో తెలుసా? ఈస్ట్ గోదావరి ఆటో ఇక్కడికి వచ్చిందని చెప్పి సీజ్ చేశారు. ఈస్ట్ గోదావరి ఆటో, ఇది కానూరు ఈస్ట్ గోదావరిలోకి వస్తుంది, ఈయన వెస్ట్ గోదావరిలోకి వచ్చాడు, అందుకని చేశారు. ఇప్పుడు మన కమ్మ కళ్యాణ మండపం ఎక్కడుంది? ఎక్కడుంది బాబు?
East Godavari.
కమ్మ కళ్యాణ మండపం ఎక్కడుంది?
East Godavari.
మరి ఈస్ట్ గోదావరిలో ఉన్న కమ్మ కళ్యాణ మండపంకి ఎన్ని ఆటోలు వస్తాయి, ఎన్ని కార్లు వస్తాయి, ఎన్ని మోటార్ సైకిళ్ళు వస్తాయి, ఇవన్నిటిని సీజ్ చేస్తారు వాళ్ళు. సీజ్ చేసి 3,400 ఫైన్ వేస్తే ఆ ఫైన్ కూడా ఇమీడియట్లీ నేనే కట్టించేశాను. కానీ ఆటో ఎవరే? ఆటో ఏమంటే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నారు. సరే ఆటో దగ్గర స్థలం చూద్దామని చెప్పి మన అడ్వకేట్లు మన నాయకులు అందరూ కూడా అక్కడ సీఏ గారి దగ్గర కూర్చుని ఇచ్చేస్తే మరి ఇతను 20,000 పోస్టింగ్లు పెట్టాడు ఉన్నాడు, అందులో వెరిఫై చేస్తామని చెప్పి వెరిఫై చేయటం. తర్వాత 3 గంటలకి వీళ్ళు పొద్దున్న తీసుకెళ్తే 3 గంటలకి ఆయన రిపోర్ట్ ఇవ్వటం, ఆ రిపోర్ట్ని బట్టి వెరిఫై చేస్తే తెల్లవారి 3 గంటలకు మళ్ళీ ఈయన్ని రిలీజ్ చేసే కార్యక్రమం. ఏ ఒక్క దాంట్లోనూ కూడా ఇతను తప్పు మాట్లాడు, ఓన్లీ సబ్జెక్ట్ మీదే. ఇతను 20,000 కాదు 40,000 వీడియోస్ ఉన్నాయి, 20,000 కాదు 40,000. ఒక్క వీడియో కూడా సబ్జెక్టు పరంగానే ఉంటుంది కానీ ఒక్క బూతు మాట కూడా మాట్లాడు. అతను జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం, అతను జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకున్నారు, నా బొమ్మ వేసుకున్నారు, మా అబ్బాయి బొమ్మ వేసుకున్నారు, సిద్ధార్థ బొమ్మ కూడా ఉంది. ఇతని హక్కుని అడ్డగించి కారుతోటి దుర్భాషలాడి దుర్మార్గంగా మాట్లాడి చాలా కించపరిచాడు ఆయన్ని. అయినా సరే అతను ఒకటే మాట అన్నాడు, మీ అమ్మగారు మా అమ్మగారు ఒకటేనండి, మీ అమ్మ మీకెంతో మా అమ్మ మాకెంతేనండి అన్న మాట తప్పించి ఇంకో మాట మాట్లాడిన వ్యక్తి. అతన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి మరి ఒక రోజు 24 గంటలు పోలీస్ స్టేషన్లో ఉంచి అతను ఆ సునకానందం తీర్చుకున్నాడు. ఆయన రిలీజ్ చేయటం జరిగింది.
మళ్ళీ వెహికల్ రిలీజ్ చేయడానికి డబ్బు కట్టినా, పెనాల్టీ కట్టినా అతను సెలవు పెట్టి వెళ్ళిపోయాడు ఆర్టీఓ. అతను రావాలంటారు, సోమవారం దాకా రావాలంటారు. మన అడ్వకేట్లు మాట్లాడి గట్టిగాను మీకు వేసారు, ఫైన్ వేసారు, కట్టాం, మాకు ఎవరైనా సరే ఇవ్వాల్సిందంటే ఆ బండి ఇవ్వటం జరిగింది. ఇది ఏంటని అడుగుతున్నాను, ఈ సంస్కృతి ఇది మంచి సంస్కృత అని అడుగుతున్నాను. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమా? పంజా దుర్గారావు అనేది ఆటో తోలుకునే అబ్బాయి, అతని మీద నీ ప్రతాపం. నువ్వు కారులో వెళ్తున్నావు, ఈయనే అడ్డం పెట్టాడు అంటాం. నీ గన్మేన్ ఉన్నాడు, నీ గన్మేన్ నరికేస్తానన్నాడంట ఇతను. అంటే కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో పిఎన్ చంపేస్తానన్నాడంట, ఇంకెవరినో తిట్టేశాడంట, ఈయన్ని తిట్టేశాడంట, ఏలు చూపించేశాడంట, ఆటోలో వెళ్తా కారులో ఉన్నవాడికి ఏలు చూపించేశాడంట. ఎప్పుడు కూడా వివాదాల్లోకి లేని వ్యక్తి, ఓన్లీ అతను నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోస్టింగ్లు పెడతాం, అది సబ్జెక్ట్ పరంగా తప్పితే ఎక్కడా కూడా వా తప్పు బూతు మాటలు మాట్లాడే పరిస్థితే లేని వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మీద ఇలాంటి అబద్ధాలు మాట్లాడి, అబద్ధాలు కంప్లైంట్ ఇచ్చి, అబద్ధాలు యూట్యూబ్లో కూడా కొంతమందితో చెప్పించి, కొన్ని కంప్లైంట్లలో పెట్టించి, ఇదేనా అని నేను అడుగుతున్నాను. ఇదేనా మీ సంస్కృతి అంటున్నాను. నువ్వు ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించింది ఎందుకని? రేపు పొద్దున్న లారీ మీద కూడా వెళ్ళేవాళ్ళు కూడా అడ్డం పెట్టేస్తావా? మోటార్ సైకిల్ వెళ్ళేవాళ్ళు కూడా అడ్డం పెట్టేస్తావా? నీకు విరోధం ఉన్న వాళ్ళని తొక్కించేస్తావా? ఏంటి సంస్కృతి అని అడుగుతున్నాను నేను. రేపు మళ్ళీ మా అధికారం వస్తుంది, అప్పుడేం చేస్తావు అంటున్నాను. మేము మొన్నదాకా మా అధికారం ఉంది. ఎప్పుడన్నా నువ్వు ఎన్నో చేసావు, విష సంస్కృతిని తీసుకొచ్చావు, అబద్ధాలు చెప్పావు, వందల కోట్ల రూపాయలు దోసుకున్నానని నా మీద అభియోగాలు మోపావు, పిచ్చి పిచ్చి మాటలన్నీ పేలాపన పేలావు. ఏం చేసావు నువ్వు? ఏం చేసావని అడుగుతున్నాను నేను. ఇలాంటి దుర్మార్గ మాటలు మాను, అబద్ధాలు మాను, ఇలాంటి దుర్మార్గాలు చేయటం మానమని చెప్పి నేను అడుగుతున్నాను. ఒక ఎమ్మెల్యేగా నిన్ను ప్రజలేశారో, యంత్రాలు చాలామంది అంటున్నారులే, యంత్రాలతో గెలిచావో గెలిచావు ఎమ్మెల్యేగా, కానీ ఇలాంటి పనులు చేయకూడదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇట్లాంటి దుర్మార్గం చేయకూడదని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. సరే, అది అయిపోయింది. మొన్న లేహం ఫ్యాక్టరీ గురించి